చితుతూ ఉంటుంది, జాగ్రత్తగా మనము కలుపుతూ ఉండాలి, లేకపోతే అంతా చిత్తు. వచ్చావా కన్నయ్య?
వచ్చా.
ఏం చేస్తున్నావు కన్నయ్య?
ట్యాబ్ లాగింది.
నేను తీయను కదా,
అమ్మ
ట్యాబ్ లాక్ తీయమని. ఇదిగోండి మా కన్నయ్య ఎలా సతాయిస్తుండో చూడండి, మీరే చూడండి.
అమ్మ
మీ ఇంట్లో కూడా ఇంతేనా? మీ పిల్లలు కూడా ఇలాగే విసిగిస్తారా?
అమ్మ తెలుసమ్మా.
హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంక ఇవాళ వీడియో వచ్చేసి అహోబిలం పులిహోర. అదేంటి లావణ్య, నిమ్మకాయ పులిహోర విన్నాము, పులుసు పులిహోర విన్నాము, ఈ అహోబిలం పులిహోర ఏంటి లావణ్య అనుకుంటున్నారా? అదేంటో మీకు ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. అహోబిలంకు ఉన్న స్టోరీ ఏంటో మీకు చెప్పబోతున్నాను. అలాగే పులిహోర టేస్ట్ గురించి కూడా వివరించబోతున్నాను, రెసిపీ కూడా చెప్పబోతున్నాను. Welcome to our channel Lavanya Sambar. ఇదిగోండి, ముందుగా అయితే పులిహోర కోసము పులుసు అయితే నేను ముందు రోజే నైటే చింతపండు నానేసి పెట్టేసుకున్నాను అనమాట. పొద్దున్నకి ఈజీగా అవుతుంది అనేసి చింతపులుసు రెడీ చేసుకోవడం. ఇదిగోండి, ఇలా బుట్టలో వేసి వంపేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఎంత చింతపండు అయినా కూడా. నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు చింతపండు వేస్తున్నానండి. ఇంకా చేసినప్పుడే ఒకసారి చేసి పెట్టుకుంటే పులుసు మనకేంటంటే తొందరగా పిల్లలకు పొద్దున్న ఎప్పుడైనా లంచ్కి పెట్టాలన్నా కూడా, మనం ఎక్కడ తొందరగా పులిహోర చేయాలన్నా కూడా ఈజీగా ఉంటుంది అనమాట. ఒకసారి పులుసు చేసి పెట్టుకుంటే. ఈ పులుసు మాత్రం ఫ్రిడ్జ్లో పెడితే ఆరు నెలల వరకైనా పాడవదండి. కాకపోతే పులుసు ప్రిపేర్ అయిన తర్వాత తడి చేయి మాత్రం తగలనివ్వకూడదు. స్పూన్ పెట్టేటప్పుడు కూడా కొంచెం తడి లేకుండా చూసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, పులుసు అయితే రెడీగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అందులోకి నువ్వులు కావాలి, ఒక కప్పు నువ్వులు, ఒక సగం కప్పు ఆవాలు, అలాగే ఒక రెండు టీ స్పూన్లన్నీ మిరియాలన్నమాట. ఇదిగోండి, వీటితో పాటే ఇదిగోండి ఎండుమిర్చి, అలాగే కరివేపాకు. మొత్తం మన పులిహోర రెడ్గా రావడం కోసం ఈ ఎండుమిర్చే కారణం అనమాట. ఎండుమిర్చి వేస్తేనే పులిహోర అనేది రెడ్గా వస్తుంది. ఈ పులిహోర అయితే రెడ్ కలర్లో ఉంటుంది, ఎల్లో కలర్లో కాకుండా. అందుకే దాన్ని అహోబిలం పులిహోర అని ఎందుకన్నాను అంటే, మేము ఇంతకుముందు అహోబిలం వెళ్ళినప్పుడు అక్కడ పైన కొండ మీదకి వెళ్ళేటప్పుడు పులిహోర పెట్టారండి. ఇలా రెడ్ కలర్ ఉందన్నమాట. ఇది ఏంటండి, ఎలా చేశారు అని వాళ్ళని అడిగాను అనమాట. అక్కడ ఒక పెద్ద ఆవిడ ఉంటే, అమ్మ ఇలా చేశాను, దీన్ని ఇట్లా చేశాను అని ఆమె రెసిపీ చెప్పింది నాకు. ఇంకా నేను అహోబిలంలో తిన్నాను కాబట్టి ఆ పులిహోరని మామూలుగా నేను సరదాగా ahobilampulihora అన్నాను అనమాట. అక్కడ తిన్నాను కాబట్టి ఇది ఒక రకంగా ఎండుమిర్చితో చేసే పులిహోర అనమాట. పులుసు పులిహోరనే కాకపోతే కొంచెం చిన్నగా రెసిపీ కొద్దిగా తేడా ఉంటుంది అనమాట. అదేంటో ఈరోజు మీకు చూపించడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇదిగోండి, నువ్వులు, ఆవాలు, అలాగే మిరియాలు, ఎండుమిర్చి, ఇందులోనే కొంచెము జీలకర్ర, ధనియాలు, మెంతులు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. కాకపోతే నేను ఫ్రెష్గా కొట్టిన పౌడర్ ఉందనేసి ఇంకా నేనైతే ఈ పౌడర్లోనే అవి వేసేద్దామని అయితే ముందుగా ఇందులో వేయించలేదు. ఇవన్నీ వేసి ఇలాగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా మాడనివ్వద్దు అనమాట, టేస్ట్ అంతా మారిపోతుంది. జస్ట్ సన్నటి మంట మీద ఒక టూ త్రీ మినిట్స్ మనకేంటంటే మిక్సీలో వేస్తే కొంచెం పౌడర్ అవ్వడం కోసం అనేసి వేయించుకోవాలి. అవి కొంచెం వేడయ్యే వరకు వేయించుకోవాలన్నమాట. ఇలాగా ఇందులో ఇంగ్రీడియంట్ ఏంటంటే మెయిన్ రెడ్ మిర్చి అనమాట. రెడ్ మిర్చి అనేది మన స్పైసీకి తగినట్టుగా కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే మనం నువ్వులు, ఆవాలు ఇవన్నీ వేస్తాం కదా పౌడర్స్, కొంచెం సప్పబడుతుంది అనమాట. అందుకోసమని కొంచెం మిర్చీలు అయితే కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలన్నమాట. నేనైతే ఒక హాఫ్ కేజీ కంటే కొద్దిగా తక్కువగా వేస్తున్నాను చింతపండు. ఇదిగోండి, ఇంక ఇవన్నీ అయితే ప్లేట్లోకి తీసుకొని అవి చల్లారాలి. అవి చల్లారితేనే మనకు పౌడర్ అనేది మంచిగా అవుతుంది అనమాట. అందుకోసమని అవి చల్లారే వరకు మనం ఇంక ఇక్కడ ఆయిల్ పోసుకొని చింతపులుసు అయితే మరలేసుకోవాలన్నమాట. ఇదిగోండి, కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే మనం ఎక్కువ రోజులు స్టాక్ పెట్టుకునేది కదా చింతపులుసు. ఇదిగోండి, చిక్కగా బిల్లు పిసికి పెట్టుకున్నాను నేను చింతపులుసు. మరి పల్చగా అయితే ఏంటంటే ఎక్కువసేపు మసలాల్సి వస్తుంది. మనం కొద్దిగా చిక్కగా చేసుకుంటే ఏంటంటే కొంచెం టైం సేవ్ అయిపోతుంది అనమాట. ఇంకా నూనెలో ఎండుమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు, ఇవి రెండే, ఇంకేం అవసరం ఉండదు. కొద్దిగా పసుపు వేసుకోవాలి అంతే. వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి, మాడనివ్వద్దు. పులిహోరలో నల్లగా అయితే అసలు ఆ టేస్ట్ అనేదే పోతుంది అనమాట. జస్ట్ ఆయిల్లో ఫ్రై అవ్వాలంతే. ఇదిగోండి, పసుపు కూడా ఎక్కువగా వేయకూడదు ఇందులో. మనము పులిహోర మనకు పులుసు పులిహోర మామూలుగా మనం చేసేది ఎల్లో కలర్గా చేసుకుంటాం కదా, ఇందులో అయితే పసుపు ఎక్కువ అవసరం లేదు. కొంచెం రెడ్ రెడ్ కలర్ కావాలి మనకు. తిరుపతిలో కూడా పెడతారు చూడండి ప్రసాదంగా, స్వామివారి ప్రసాదం పులిహోర, అది కొద్దిగా ఎరుపు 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 రంగు వస్తుంది. అందులో ఆవాలు ఎక్కువగా వేస్తారు, కాకపోతే మనం ఇందులో రెడ్ మిర్చి ఎక్కువ వేస్తున్నాం అనమాట.
ఇవి ఇంకా కొంచెం ఫ్రై అవ్వంగానే ఇందులో ఇదిగోండి నేను ఎలా చిక్కగా పిసికానో పులుసు, ఈ మోతాదులో ఇంకా చిక్కగా అయినా సరే ఈ మోతాదులో పిసుకొని మనం పులుసు పోసుకుంటే ఏంటంటే ఇది మసిలి మసిలి దగ్గరికి మనకు క్రీమీ క్రీమీగా రావాలన్నమాట, దగ్గరికి అయ్యేసి. ఇంక ఇందులో టేస్ట్కి సరిపడా తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇదిగోండి సాల్ట్ అయితే ఇంకా నేను అందాజుతో వేసేస్తున్నాను, మీరు చూసి వేసుకోండి. అవసరం అనుకుంటే ఒకసారి ఒక చిన్న బైట్ చూసి సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసి మళ్ళీ వేసుకోవచ్చు. మనం ఆల్రెడీ అన్నం కలిపేటప్పుడు ఎట్లయినా సాల్ట్ వేస్తాం కాబట్టి కొద్దిగా చూసి వేసుకోండి. ఇదిగోండి ఇంక ఇవి చల్లారాయి కదా, ఇవన్నీ కూడా మనము పౌడర్ చేసుకోవాలన్నమాట. ముందుగా మిరపకాయలను అడుక్కి పెట్టేసి పైనుంచి మనం నువ్వులు, ఆవాలు, మిరియాలు వేసామంటే ఏంటంటే మిక్సీ జార్ అనేది మంచిగా తిరుగుతుంది అనమాట, లేకపోతే ఉత్త బ్లేడే తిరుగుతుంది. ఇదిగోండి ఇంకా మొత్తం కింద మిరపకాయలు పెట్టేసి పైనుంచి ఇవన్నీ వేసేసి ఫైన్ పౌడర్ లాగా కాకుండా కొంచెం బరక బరకగా రవ్వ రవ్వలాగా వచ్చేలాగా మనము చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇట్లాగా కొద్దిగా రవ్వ రవ్వలాగా వచ్చేలాగా మనం చేసుకోవాలి. పౌడర్ చూసారా ఎరుపు రంగులోకి వచ్చేసింది. మనము ఎర్రమిర్చి వేసి పౌడర్ చేస్తాం కదా, అందుకోసమని పులిహోర కూడా మనకు రెడ్ కలర్లో వస్తుంది అనమాట. అందుకోసమని నేను అహోబిలంలో ఈ పులిహోర టేస్ట్ చేశాను కాబట్టి దీనికి ahobilampulihora అని పెట్టాను. మనం ఈ పులి పొడి కొడుతూనే కిచెన్ మొత్తం మంచి వాసన, ఇట్లా పులిహోర వాసన గుమాయిస్తుంటుంది అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది. అందరూ తప్పకుండా ఒకసారి ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత తిన్న తర్వాత ఒకసారి నాకు తప్పకుండా కమెంట్ కూడా పెట్టండి అది ఎలా కుదిరింది అనేది. ఇదిగోండి పులుసు అయితే ఇంకొక పొంగు రావస్తుంది. ఒక పొంగు వచ్చే వరకు స్టవ్ పెద్దగా పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టుకోండి. ఇంకా ఇదిగోండి మొత్తం ఈ పొడి చేసిన పౌడర్ మొత్తం కూడా ఇందులో వేసేస్తున్నాను. కొంచెం ఇట్లా చేయితో నలుపుకుంటూ వేసుకోవాలి. ఏంటంటే మనకు మిక్సీలో దంగేటప్పుడు ఉండలు ఉండలుగా ఏమైనా ఉన్నా కూడా పోతుంది అనమాట. దాని తర్వాత ఇదిగోండి ఇందులో మెయిన్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కరివేపాకు పొడి. కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ అంతా కరివేపాకు పొడి అయితే నేను ఇందులో వేస్తున్నాను. ఆ ఫ్లేవర్ అనేది ఆ పులిహోరకి ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుంది అనమాట, మంచి అరోమా యాడ్ అవుతుంది అనమాట. కంపల్సరీగా కరివేపాకు పొడి వేసుకుంటేనే దీని ఒరిజినల్ టేస్ట్ అనేది వస్తుంది అనమాట. అందుకోసమని ఇదిగోండి నేనైతే కొద్దిగా కరివేపాకు పొడి వేసాను. అట్లాగే ఇందులో కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలి, చాలా బాగుంటుంది అనమాట. ఏంటంటే పులుపుకు విరుగుడు అనమాట ఇంకా బెల్లం వేసుకుంటే. అలాగే జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత ఏమవుతుందంటే చిత్తుతూ ఉంటుంది అనమాట. ఇదిగోండి అలాగా వస్తూ ఉంటాయి కదా బబుల్స్, చిత్తుతూ ఉంటాయి. బెల్లం కూడా వేసుకోవాలి. ఇదిగోండి నేనైతే హాఫ్ కేజీ చింతపండు కాబట్టి ఎక్కువ వేస్తున్నాను, లేకపోతే ఇదిగోండి ఈ మోతాదు వేస్తే సరిపోతుంది.
ఇంకా బెల్లం కూడా వేసేసి కలుపుకోవాలి. జాగ్రత్తగా, కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. కొద్దిగా మూత పెట్టే ఉంచుకోవాలి, ఎందుకంటే చిత్తుతూ ఉంటుంది. చేతికి చిత్తిందంటే మాత్రం బుగ్గే వస్తుంది అనమాట. అంత బా వేడిగా ఉంటుంది కదా పులుసు అనేది, అందుకోసమని ఇంకా ఒకసారి బెల్లం వేసి అది కరిగే వరకు కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని చల్లారనిద్దాం. ఇంకా ఈ లోపల నేను పక్కకైతే అన్నం చల్లారబెట్టి రెడీగా ఉంచానన్నమాట. ఇంకా పోపు దినుసులు కూడా పల్లీలు, శనగపప్పు, మినపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇదిగోండి, ఇంక ఇదైతే చల్లారింది పులుసు. ఫస్ట్ మనం పులుసు అన్నానికి కలిపి పెట్టుకుందాం. అప్పటి వరకు ఆయిల్ వేడవుతుంది పక్కకు పోపు కోసము. ఇదిగోండి, అన్నం కూడా ఫస్టే నేను చల్లారబెట్టి ఉంచాను. మామూలుగా మనం పులిహోరకైతే ముందే అన్నంలో పసుపు వేసి ఉడకబెట్టేస్తాం, వండేస్తాం కదా. దీనికి మాత్రం అట్లా వేయకూడదు అనమాట. ఎందుకంటే ఈ పులిహోర కొద్దిగా రెడ్డిష్లో ఉంటుంది, రెడ్ కలర్లో ఉంటుంది. ఎందుకంటే మనం ఎండుమిర్చి వేసాం కదా, అందుకోసమని ఇంకా పసుపు వేసి వండకూడదు అనమాట. ఇంకా నేనైతే ఇదిగోండి పులుసు అయితే అన్నం పైన వేసి ఇలాగా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. అన్నానికి ఇది పట్టే వరకు మనం అప్ప అక్కడ పక్కన పోసు రెడీ పెట్టేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, నేనైతే పులుసులాగా రెడీగా కలిపి పెట్టేశాను. ఒకసారి మనం చేయితోనే మంచిగా కలుపుకుంటే ఏంటంటే అన్నానికి మంచిగా మిక్స్ అవుతుంది, ఎక్కడ ఉండలు లేకుండా. ఇలాగ కలిపి కొద్దిసేపు పక్కన పెట్టి మనం పోపు రెడీ చేసుకునే వరకు ఈ పులుసు అనేది అన్నానికి బాగా పడుతుంది అనమాట. మనం ఇందులో మిరియాలు, నువ్వులు, అలాగే జీలకర్ర మెంతుల పొడి ఇవన్నీ వేసాం కాబట్టి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట ఈ పులిహోరకి. రెడ్ మిర్చి, మెయిన్ రెడ్ మిర్చిని పౌడర్ చేసి వేసాం కాబట్టి పులిహోర అనేది రెడ్ కలర్లో ఉంటుంది, మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మీరు ఒక్కసారి పులిహోర చేసి చూడండి, అసలు చేస్తుంటేనే ఇల్లంతా ఎంతో గుమగుమ వాసన వస్తుంది, కమ్మగా వాసన వస్తుంది. పిల్లలు కూడా ఏంటి మమ్మీ ఏం చేస్తున్నావు నువ్వు ఈరోజు అంటారనమాట. ఇంకా తర్వాత యాజ్ యూజువల్గా మనము పులిహోరకి ఎలాగైతే పోసి పెట్టుకుంటామో అట్లాగే పైనుండి పోసి పెట్టుకోవడమే. ఇదిగోండి, ఇంకా ప్యాన్లో ఫస్ట్ పల్లీలు ఫ్రై చేసుకోవాలి. కొంచెం పులిహోరాల్లో పల్లీలు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కదండి. కాకపోతే పల్లీలు ఎప్పుడు కానీ సన్నటి మంట మీద ఫ్రై చేయాలి. మంట పెద్దగా పెట్టి ఫ్రై చేస్తే మీద నల్లగా అయితే కానీ లోపల కాలవన్నమాట. ఇదిగోండి, నేనైతే చిన్న పొయ్యి మీద సన్నటి మంట మీద కొంచెం నిదానంగా అయినా సరే ఇలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా దాని తర్వాత అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర. ఇందులో ఆవాలు జీలకర్ర కూడా కొద్దిగా ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. మనకు తిరుపతిలో పులిహోరాలు ఆవాలు ఎన్ని ఉంటాయండి, అట్లా వేసుకుంటే ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా మంచిగా వస్తుంది అనమాట. అలాగే పోపు దినుసులు కూడా, మినప్పప్పు, శనగపప్పు కూడా సన్నటి మంట మీద వేయించుకోవాలి. ఇవి కూడా మరి పెద్ద మంట పెట్టి నల్లగా చేయకుండా నిదానంగా సన్నటి మంట మీద వేయించుకోవాలి. ఇంకా తర్వాత పచ్చిమిర్చి.
ఫ్రెష్ కలెమాకు ఉంటే పులిహోరకి చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఆల్రెడీ కలెమాకు పొడి కూడా వేసాం కదా అందులో. ఇప్పుడు ఇంకా పోపుకు కూడా ఫ్రెష్ కరివేపాకు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. పసుపు పసుపు అయితే కొద్దిగానే వేయాలి, ఎక్కువగా అవసరం ఉండదు. మనం ఈ కలర్ అనేది రెడ్ కలర్ ఉంటుంది కదా మన పులిహోర, ఈ పసుపు ఎంత వేసినా కూడా ఎల్లో కలర్ రాదనమాట. మనం రెడ్ మిర్చి గ్రైండ్ చేసాం కాబట్టి. ఇందులో కొద్దిగా మళ్ళీ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనము సాల్ట్ అక్కడ కొంచెం అందాజుతోనే వేసుకుంటాం కదా, తక్కువగానే ఉంటుంది అన్నానికి కలిపే వరకల్లా. మళ్ళీ పైనుండి ఒక టీ స్పూన్ అట్లా మనం రుచికి సరిపడా టే చూసి వేసుకోవాలి సాల్ట్ అయితే. కంపల్సరీ పోపులో కొద్దిగా సాల్ట్ వేస్ట్ వేస్తేనే చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. అలాగే వీటితో పాటు ఇంగువ ఇంగువ వేస్తే ఏంటంటే పులిహోరకు చాలా మంచి ఫ్లేవరు, ఒక మంచి కమ్మటి వాసన అనేది వస్తుంది అనమాట. ఇంగువ వాసన అస్సలు ఉండదు, కాకపోతే స్పెషల్ టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. కంపల్సరీ ఒకసారి వేసి చూడండి, వాడని వాళ్ళు ఎవరైనా సరే అసలు ఇంగువ వాసన రాదు. మరి నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఇదిగోండి ఇంకా పోపు అయితే రెడీ అయిపోయింది. ఈ పోపును మనం ఇప్పుడు ఈ అన్నంలో వేసి కలిపేసుకోవడమే. ఇలాగ పైనుండి వేసి ఒకసారి స్పూన్తో కలిపేసి కొద్దిగా చల్లారిన తర్వాత ఒకసారి చేయితో మంచిగా కలుపుకుంటే అన్నానికి పోపు అనేది ఈవెన్గా పడుతుంది. ఎక్కడ తెల్లటి ఉండలు లేకుండా మంచిగా కలుస్తుంది అనమాట. మనం చేయితో కలిపితేనే ఆ టేస్ట్ అనేది వస్తుంది, చెంచాతో కన్నా కూడా. చూసారు కదండి ఎంత టేస్టీగా ఉంటుందో, ఒక్కసారి ట్రై చేయండి. అలాగే తప్పకుండా నాకు ఎలా కుదిరిందో మీకు నాకు కామెంట్ కూడా చేయండి. ఇదిగోండి ఇది అయిపోయిన తర్వాత కూడా వెంటనే తినేయకూడదు, ఒక ఐదు పదిహేను నిమిషాలు దీనికి రెస్ట్ అనేది ఇవ్వాలన్నమాట. కొద్దిసేపు మూత పెట్టేసి పక్కకు ఉంచేసుకోవాలి. చూసారు కదండి ఎంత బాగుందో. ఒకసారి ఈ రకంగా కూడా అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ahobilampulihora సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి మా కన్నయ్య అయితే ఇంకా ఆగలేకపోతున్నాడు. ఏం చేస్తున్నావు మమ్మీ ఇంత బాగా వాసన వస్తుంది అని అన్నాడు. కన్నయ్య టేస్ట్ చూడు నాన్న, ఇదిగో పులిహోర, ahobilampulihora అంటే వచ్చి చూస్తూనే ఉన్నాడు అనమాట. మా వాడికి మామూలుగా పులుసు పులిహోర అంటే పులుపు వస్తువులు అంటే పులుపు ఐటమ్స్ అంటేనే ఇష్టం ఉండదు, కానీ అయినా కూడా ఈ పులిహోర నచ్చుతుంది మా వాడికి. బాగుంది మమ్మీ అంటాడు. ఇంకా వెంటనే ప్లేట్ పట్టుకొని వచ్చేస్తూనే ఉంటాడు ఇక.
ఇదిగోండి పెట్టు మమ్మీ, ఇంకా నేను తినేస్తాను అంటే సరే అని ఇదిగోండి పెడుతున్నాను. అందరూ ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ahobilampulihora సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా శనివారాలు అట్లాగా మనము ఉపవాసాలు పొద్దులు ఉన్న రోజున ఇలాగ పులిహోర చేసుకోండి. అలాగే దీనికి కాంబినేషన్గా దద్దోజనం కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే పులిహోరకి కాంబినేషన్గా దద్దోజనం కూడా చేశాను అనమాట. ఇదిగోండి. ఓకే అండి, ఇవాళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.